మమ్మల్ని ఇంతవరకు కాచి కాపాడినందుకు మీకు స్తోత్రం. ఈ రాత్రికాల సమయమందు మీరు ఇచ్చిన అవకాశాన్ని బట్టి మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. దేవా, ఇచ్చిన సమయాన్ని బట్టి మిమ్మల్ని ధ్యానించుకోవడానికి మాకు మంచి అవకాశం ఇచ్చారు. ఈ సమయంలో మిమ్మల్ని గురించినటువంటి కొన్ని మాటలు జీవ గ్రంథంలో నుండి మొదటి సందేశంగా నేను చెప్పబోతుండగా నా తోడుగా ఉండి నడిపించండి. వింటున్న మీ పిల్లలకు కూడా మనోనేత్రాలు వెలిగించి మీ కొరకు బ్రతికే భాగ్యాన్ని ప్రసాదించమని కోరుతూ క్రీస్తు నామములో ప్రార్థన సమర్పిస్తున్నాను తండ్రి, ఆమేన్. క్రీస్తునందు ప్రేమైన దేవుని వారలారా, మన ప్రభు ప్రియరక్షకుడైన క్రీస్తు నామములో మీ అందరికీ నా వందనాలు తెలియపరుస్తున్నాను. ఈరోజు మన పాఠాంశం బాప్తిసం అనగానేమి, దాన్ని ఎలా, ఎప్పుడు, ఎందుకు తీసుకోవాలి, చిన్న పిల్లలకు బాప్తిసం ఇవ్వచ్చునా? ఏమండి, కొన్ని అంశాలతో కూడుకున్నటువంటి ఈ పాఠం ఈరోజు మీరు వినబోతున్నారు. ప్రియులారా, ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఎన్నో దేశాలలో ఈ బాప్తిసం అనేది మనము ప్రతి ఒక్క సంఘాల్లో ఇవ్వటం మనం చూస్తూ ఉంటాం. బాప్తిసం అనగానే ఏంటో ఈరోజు తెలియక ప్రపంచం సతమతమైపోతుంది. దాన్ని ఎలా ఇవ్వాలో, ఇచ్చే బోధకులు కూడా ఎలా ఇవ్వాలో తెలియకుండా తమకిష్టం వచ్చినట్టుగా దాన్ని ఇవ్వటం మనం చూస్తూ ఉంటాం. దానికి ముందుగా అసలు బై బైబిల్లో బాప్తిసం అనగానే ఏమి ఇంతకు, బైబిల్లో బాప్తిసం అనగానే ఏమి ఇంతకు, బైబిల్ ఏం చెప్పింది, బాప్తిసం అనే దానికి నిర్వచనం అనేది బైబిల్ ఏం చెప్పిందో దాన్ని చూస్తే కానీ మనకు దాన్ని ఎలా తీసుకోవాలి, ఎప్పుడు తీసుకోవాలి, ఎవరు తీసుకోవాలన్న సంగతి మనకు అర్థమవుతుంది. ఏమండి, ఎందుకు బాప్తిస్మము అనే పదం మనం తెలుగు బైబిల్లో చూస్తూ ఉంటాం. ఈ బాప్తిస్మం అనే పదం దీనికి మూలం ఏది?
బాప్తిస్మం అనే పదం మూలంలోనికి మనం వెళ్ళగలిగితే హిబ్రూ గ్రీకు భాషలో నుండి తర్జుమా చేయబడినటువంటి పదమే ఈ బాప్తిస్మం అనే పదం. ఎందుకు హిబ్రూ గ్రీకు పదా పదాల్లో ఈ భాషల్లో ఏమని చెప్పబడింది అన్నప్పుడు, గ్రీకు భాషలో బాప్తిస్ బాప్తిజో అనే పదం నుంచి వచ్చింది. అనగా గ్రీకు, హిబ్రూ, లాటిన్ భాషల్లో నుంచి ఈ పదం వచ్చినప్పుడు గ్రీకు భాషల్లోను లాటిన్ భాషల్లోను లేక హిబ్రూ భాషల్లోను ఏమనుందంటే బాప్తీస్ లేక బాప్తిజం లేక బాప్తిజో అనే పదం నుంచి రావటం మనం చూస్తుంటాం. ఇది హిబ్రూ గ్రీకులో నుంచి ఇంగ్లీష్లోకి వచ్చేసరికి బ్యాప్టిజ్ అనే పదంలోనికి వచ్చేసింది. ఏమంటే ఇంగ్లీష్ పదంలోనికి, ఇంగ్లీష్ భాషలోనికి ఏమని తర్జుమా చేయబడింది ఇది? బ్యాప్టిజ్. దానిని కన్నడ బైబిల్లోనికి వచ్చేసరికి ఏమన్నాము? దీక్ష స్నానం అంటాం. అవునా? దీక్ష స్నానం అంటాం. కానీ తెలుగు బైబిల్లో దీనిని ఏ పదంలోనికి దీన్ని తర్జుమా చేయాలి, ఏ పదానికి దీనికి అర్థం, ఈ బాప్తీజ్ అనే పదానికి లేక బాప్తిజో అనే పదానికి ఏ పదాన్ని నిర్వచనంగా పెట్టాలి అన్నప్పుడు తెలుగులో దీని తర్జుమా అనేది కొంచెం కష్టమయ్యేసరికి బాప్తిస్మము అని ఇంగ్లీష్ పదంలోనికి దానిని కొంచెంగా అనువాదం చేయడం జరిగింది. ఏమండి? బాప్తిజో లేక బాప్తిజం అనే పదంలో నుండి బాప్తిస్మము అనే పదంలోనికి తెలుగులో తర్జుమా చేయబడినది. ఇంతకు ఈ బాప్తిస్మము అనే పదానికి లేక బాప్తిజ్ అనే ఈ గ్రీకు పదంలో నుంచి వచ్చింది కదా, ఈ గ్రీక్ పదంలో దానికి అర్థం ఏమిస్తుంది? ఇంతకు బాప్తిజం అనే పదం ఉంది కదా, ఇంగ్లీష్లో కానివ్వండి లేక గ్రీకు హిబ్రూ భాషల్లో ఈ భాషాంతరం చేయబడినటువంటి ఈ బాప్తిజము అనే పదానికి గ్రీకు భాషల్లోను ఇంగ్లీష్ భాషలోను అసలు దానికి అర్థం ఏంటి, దాని నిర్వచనం ఏంటి అని మనం ఆలోచించగలిగితే, బాప్తిస్మము అనే పదానికి హిబ్రూ, గ్రీక్ లేక లాటిన్, ఇంగ్లీష్ పదాల్లో దీని అర్థం ఏంటో తెలుసా ప్రేమ దేని వల్ల? ముంచుట, పాతి పెట్టుట లేక సమాధి చేయుట.
ఏంటంటే ఈ గ్రీకు భాషలో నుండి వచ్చినటువంటి ఈ బాప్తీజ్ అనే పదానికి అర్థం ఏంటో తెలుసా? ముంచుట, సమాధి చేయుట, లేక పాతి పెట్టుట. ఇది బాప్తీజ్ అనే పదాన్ని పదానికి ఉన్నటువంటి అర్థం. ఈ పదంను తెలుగులోనికి అనువాదం చేయడానికి, బాప్తిజం అనే పదానికి అనువాదం చేయడానికి ఏమండి అర్హత ఉందా అని ఒకవేళ మనం ఆలోచించగలిగితే, ఈ బాప్తిజం అనే పదానికి అర్థం ఏంటని చెప్పాము ఇప్పుడు? ముంచుట, సమాధి చేయుట, పాతి పెట్టుట అనే అర్థం రావాలి. అది బైబిల్లో దేవుడు కూడా మన కొరకు రాసి పెట్టాడండి. బైబిల్లో దేవుడు మన కొరకు దానిని రాసి ఇచ్చాడు. ఎక్కడ? కొలొస్సయులకు రాసినటువంటి పత్రిక,
రెండవ
కొలొస్సయులకు రాసినటువంటి రెండవ పత్రిక, క్షమించండి, పత్రిక రెండవ అధ్యాయము,
పన్నెండవ
కొలొస్సయులకు రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయము పన్నెండవ వచనం చదవండి.
రెండవ పన్నెండవ మీరు బాప్తిస్మమును
మీరు బాప్తిస్మమందు ఆయనతో కూడా, ఎవరితో?
ఆయనతో కూడా యేసుక్రీస్తు వారు
యేసుక్రీస్తుల వారితో కూడా
పాతి పెట్టబడిన వారై
ఆ పాతి పెట్టబడిన వారై
ఆయనను మృతుల్లో నుండి లేపి
ఆయనను మృతులలో నుండి లేపిన ఏమండి దేవుని ప్రభావమందు విశ్వసించుట ద్వారా ఆయనతో కూడా లేచితిరి అన్నాడు.
లేపిన దేవుని ప్రభావమును ఆయనతో కూడా లేచి
పైన మనం చూడగలిగితే మీరు బాప్తిస్మమందు ఆయనతో కూడా పాతి పెట్టబడిన వారై అన్నాడు. అంటే బాప్తిస్మం అనేది దేనికి సంబంధించింది? పాతి పెట్టడానికి సంబంధించింది. లేక ముంచటంలో, ముంచటం అనేది అందులో ఆ పదానికి అర్థం ఏంటంటే ముంచేది, పాతి పెట్టేది, లేక సమాధి చేయబడేది. మరో మాటలో మనం చూడగలిగితే రోమ పత్రికలో కూడా మనం అదే చూస్తూ ఉంటాం. ఏమండి? రోమ పత్రిక ఆరో అధ్యాయము,
నాలుగో
ఏమండి? రోమ పత్రిక ఆరో అధ్యాయము మూడవ వచనం నుంచి,
క్రీస్తు క్రీస్తు యేసులో బాప్తిస్మము పొందిన మనమందరూ
క్రీస్తు యేసులోనికి బాప్తిస్మము పొందిన మనమందరము ఆయన మరణములోనికి బాప్తిస్మము పొందితమని మీరు ఎరుగరా?
ఆయన మరణములో బాప్తిస్మము పొందితమని, కాబట్టి తండ్రి మహిమ వలన క్రీస్తు మృతులలో నుండి
కాబట్టి తండ్రి మహిమ వలన క్రీస్తు మృతులలో నుండి ఎలాగు లేపబడనో అలాగే మనమును నూతన జీవము పొందిన వారమై నడుచుకున్నట్లు మనము బాప్తిస్మము వలన మరణములో మరణములో పాలు పొందుటకై ఆయనతో కూడా పాతి పెట్టబడితిమి అన్నాడు.
అలాగే మనమును నూతన జీవం పొందిన నడుచుకున్నట్లు మనము బాప్తిస్మము వలన మరణములో పాలు పొందుటకై ఆయనతో కూడా పాతి పెట్టబడి
చూడండి, ఏమన్నాడు?
మనం ఏమైపోయామంట? బాప్తిస్మం అనే దానికి అర్థం ఏంటన్నాం? ఎందుకు? ముంచుట, సమాధి చేయుట, పాతి పెట్టుట. అంటే యేసుక్రీస్తుల వారిని ఎలాగైతే పాతి పెట్టారో, ఎలాగైతే సమాధి చేశారో, బాప్తిస్మము పొందిన వారిని కూడా ఏం చేయాలి? సమాధి చేయాలి. ఎవరైతే క్రీస్తులోనికి బాప్తిస్మము పొందుకుంటున్నారో, ఎవరైతే క్రీస్తులోనికి బాప్తిస్మం తీసుకుంటున్నారో, లేక క్రీస్తును ధరించుకుంటున్నారో, వారు క్రీస్తు ఎలాగైతే మృతి పొంది సమాధి చేయబడ్డాడో అలాగే బాప్తిస్మం అనేది కూడా జరుగుతుంది. అంటే బాప్తిస్మం అనే పదానికి అర్థం ఏంటి? ఇంతకు బాప్తిస్మం అనగా ముంచుట, సమాధి చేయుట, పాతి పెట్టుట. ముంచుట, సమాధి చేయుట, పాతి పెట్టుట. అంటే ఈ రోజు మనం అందరం కూడా బాప్తిసం అనే దాన్ని ఎలా తీసుకోవాలి? యేసుక్రీస్తుల వారు సమాధి చేసినప్పుడు ఎలాగైతే ఆయన్ను సమాధి చేశారో లేక పాతి పెట్టారో, మనము కూడా అలాగే సమాధి చేయబడిన వారముగా ఉండాలి. ఆయన ఎలాగైతే మృతులలో నుండి దేవుడు లేపాడో, యేసుక్రీస్తుల వారిని ఎలాగైతే లేపబడ్డాడో, అలాగే ఇదిగో సమాధి చేసిన వారు అనగా బాప్తిస్మమును పొందిన వారు క్రీస్తు ఎలాగైతే లేపబడ్డాడో మనము కూడా అలాగే లేపబడాలి. అవునా కదండి? ఎందుకు బాప్తిస్మం అనగా ముంచుట, సమాధి చేయుట, పాతి పెట్టుట. గనుక ఇంకా ముందున్నటువంటి మాటలు మన దేవరాజయ్య గారి ద్వారా నోట్లో విందాం. అమూల్యమైన మాటలు. మరి తలొంచండి, చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడ, ప్రేమవంతుడా, పరలోకమందున్న కన్న తండ్రి, మీకు వందనాలు. ఈరోజు బాప్తిస్మం అంటే ఏంటో దాని నిర్వచనం మీ పిల్లలు విందాం. దాన్ని ఎలా తీసుకోవాలి, ఎప్పుడు తీసుకోవాలి, చిన్న పిల్లలకు కూడా బాప్తిస్మం ఇవ్వచ్చా అనేటువంటి అంశాలు మీ కుమారుడు చెప్పబోతుండగా తండ్రి, మరి ఆయనకు సమయోచితమైన జ్ఞానాన్ని ప్రసాదించండి. వింటున్న మీ పిల్లలకు మన నేత్రాలు వెలిగించి విన్న వాక్యం ప్రకారంగా బ్రతుకుతూ నూరంతలుగా ఫలమిచ్చుటకు సహాయం చేయమని కోరుతూ యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన పుణ్యనామములో ప్రార్థన సమర్పిస్తున్నాం తండ్రి, ఆమేన్.